ఒరే కుర్రడా,
ఏంట్రా ముసలోడా?
బాదంపూడి ఎలా వెళ్ళాలి?
నడిచి.
అది కాదే, ఎటువైపు వెళ్ళాలని.
ఇటే పిల్ల.
ఇటు నుంచే కదా వచ్చాను.
అయితే ఇటెళ్ళు.
Thanks రా కుర్రోడా.
తమ్ముడు.
ఏంటన్నయ్యా?
బాదంపూడి వెళ్ళాలి, ఇటు వెళ్ళాలా అటు వెళ్ళాలా?
ఇటు వెళ్ళాలి.
ఏంటి కాలంలో నుంచా? పర్వాలేదు, బలగట్లేదు. ఎలా వెళ్ళాలా?
ఇలా.
అయ్య బాబోయ్, అచ్చి బాబు, ఏంటా సౌండ్?
ఏం లేదు సుబ్బు, నీళ్ళలో రాళ్ళెత్తి మునిగిపోతున్నాయి. మనిషిని ఎత్తి ములుగుతాడు తేల్తాడని ఒకటి దోసేశాను.
ఓ నా తెక్క శంకరయ్యో, మనిషిని దోసేవా? పది నిమిషాలు పక్క చాలు, ప్రాణాల మీద ఏదో తీసుకొస్తాడు. దీనికి కూడా ప్రశాంతంగా వెళ్ళడం.
ములుగుతున్నాడు, తేలుతున్నాడు, ములుగుతున్నాడు,
వచ్చేదాకా ఆగలేకపోతున్నాడు. వస్తున్నాడు,
ములుగుతున్నాడు, తేలుతున్నాడు.
ఒరేయ్, ఈ లోపు కాళ్ళు చేతులు ఆడితే కాసిన మంచినీళ్ళు తాగు.
సుబ్బు సుబ్బు అన్న రాయలు తీమని చెప్పవా?
ఆడనే మనం తీయాలి, ఇంకా రాళ్ళు ఎలా తీస్తాడు? వస్తున్నాను రా.
పో నువ్వు తీవా? మునిగిపోయాడు, తేలిపోయాడు.
అలాగే ఉండరా, అక్కడే ఉండు.
సుబ్బు సుబ్బు నా రాయలు తీయమని చెప్పు.
ఎక్కరా? అయ్యి బాబోయ్, ఈ స్వాతి ముత్యం గారు కూడా వద్దు. ఏడేంటి?
రక్షించండి, కాపాడండి.
నీ అబ్బా, నిన్ను కాపాడి చాలాసేపు అయిందిరా, ఎన్నిసార్లు కాపాడాలి? ఇలా వస్తున్నాను.
ఎక్కడున్నా?
బాదంపూడి ఎటు వెళ్ళాలా?
ఇటేరా, దూకే.
అటైతే రాను, మా ఊరు వెళ్ళిపోతాను.
చూడు, నీ వల్ల బీడీ కట్ట ఎలా తడిసిపోయిందో.
తడలేదు, ఈత కొట్టింది.
బీడీ కట్ట ఈత కొట్టిందా? ఓరి నా మాయదారి మల్లిగాడు, నీ వల్ల నాకు ఎన్ని కొత్త విషయాలు తెలిసిపోతున్నాయో. రా, నీకు ఈత రాదు కదా, నువ్వెందుకు దూకావు కాల్లోకి?
నాకు ఈత వచ్చే రాదు తెలుసుకున్నారని.
మా ఫాదరే తెలుసుకున్నావా?
ఏది తెలుసుకునే లోపల నోటుకు లాక్కొచ్చావు కదా, ఇంకోసారి దూకుతానే.
బాబు వద్దురా బాబు, నీకు ఈత రాదు.
చేపలు ఎంత మరి అవి ఈతున్నాయి.
చేపలు ఈతున్నాయని పక్షులు ఎగురుతున్నాయని మనం ట్రై చేయకూడదా? పద ఇంటికి వెళ్దాం.
రాజేశ్వరమ్మ గారు, రాజేశ్వరమ్మ గారు.
ఆపండి. మూడోసారి పిలవడానికి మా చల్లా ఏం కోర్టులో ముద్దాయి కాదు, ఈ ఇంటి యజమాని. ఏంటి ఇలా వచ్చారు?
కౌలు డబ్బులు ఇచ్చేద్దామని వచ్చామండి.
ఊరే గుడికి ఏమన్నా తీసుకెళ్ళామనుకోండి, డైరెక్ట్ గా తీసుకెళ్లి దేవుడికి ఇచ్చేస్తామా? మధ్యలో ఉన్న పూజారికి ఇస్తాం. ఇలా ఇచ్చేయండి, ఇలా ఇచ్చేయండి, మా సెలవుకి నేను ఇచ్చేస్తా.
అది కాదండి, ఆవిడకి ఒకసారి కనిపించి వెళ్దామని.
మా అక్క ఏమైనా మంచాలు మల్లేశ్వర టైప్ అనుకుంటున్నారా? ఎవడో పడితే ఆడికి కనిపించేయడానికి. గొప్పింటి లేడీస్ అంత గబుక్కుని బయటకు రారు. మా అన్నయ్యకి ఇచ్చాను, పర్వాలేదు. ఈయన ఎవరనుకుంటున్నారు? భగవంతునికి భక్తునికి అనుసంధానమైన అంబిక అగరబత్తి. మా అక్కకి మీలాంటి వాళ్ళకి మధ్య ఈయనే ఒత్తి.
అమ్మని మర్చిపోలేము, అంబికని మర్చిపోలేము.
వస్తామండి.
మంచిదండి.
ఏం బ్రదర్, నువ్వు ఒక్కడే నొక్కేస్తున్నా?
అమ్మ, నేను నొక్కట్లేదు, నీ వాటా తీసి దాచి పెడతా.
మాకు లుంగీలు ఉన్నాయి, మాది మేము దాచుకోగలం.
Stop there. కంచే చేను మేస్తే, కాంపౌండ్ వాలే కబ్జా చేస్తే, అడుగడుగునా మోసం దగాలతో నిండిపోయిన మన సమాజంలో అరాచక శక్తులు విజృంభిస్తున్నాయి. బంధం బంధుత్వాలను సైతం మరిచి అయిన వాళ్ళనే మోసం చేస్తున్న మీ ఆటలు ఇక ఎంతో కాలం సాగబో. ఏదో ఒక సీజన్లో మీ పాపం పండుతుంది. Be careful.
ఈడొకడో నిఘా కెమెరా లాగా.
ఎవడీడు సగం కాలిన శవంలా ఉన్నాడు?
మీ వదినకి దూరం బంధువులే. ఈడు ఇదివరకు ఏదో టీవీలో క్రైమ్ న్యూస్ చదివేవాడంట. ఈ ఎదవకో ఎదవ అలవాటు ఉంది, సడన్ గా ఎంట్రీలు ఎత్తుంటాడు. ఆ టీవీ స్టేజ్ లో కూడా అలాగే ఎంట్రీలు ఎత్తుంటేను అక్కడున్న యాంకర్లు న్యూస్ రీడర్లు ఈయన చూసి దడుచుకుని జ్వరాలు తెచ్చుకుంటున్నారంట. దాంతో మేనేజ్మెంట్ ఈయన పీకి పారేశారు. మా వాడు ఖాళీగా ఉన్నాడు, కాస్త మీ దగ్గర పెట్టుకోండి అని మీ వదిన రికమెండేషన్ చేస్తేను పెట్టా.
మన నొక్కుడు కార్యక్రమంలో అవి అక్కడ లీక్ చేయడు కదా.
ఆ ఈ స్పాట్ లోనే రెచ్చిపోతాడు, పక్కెళ్తే మర్చిపోతాడు.
నాన్న నాన్న నాన్న.
ఏంటమ్మా?
నన్ను టీవీ యాంకర్ ఎప్పుడు చేస్తావు?
యాంకర్ అవ్వాలంటే చాలా క్వాలిటీస్ ఉండాలమ్మా. తెలుగు ఇంత స్వచ్ఛంగా మాట్లాడితే యాంకర్ అవ్వలేవు. పాతికేళ్ళు అమెరికాలో ఉండొచ్చింది అలాగా తెలుగుని మొక్కలు మొక్కలు చేసి మాట్లాడితే అప్పుడు అవుతావు. వెళ్ళి ప్రాక్టీస్ చేసుకోమ్మా.
అలాగే నాన్న.
ఆ చలమా చలమా.
ఏంటన్నయ్యా?
మీరేంటే అలా ఖాళీ కూర్చుని కోతులాగా పేరు చూసుకోకపోతే పాపం చల్లమ్మ సాయం చేస్తావుగా.
నువ్వేంటే చంద్రముఖులా తల ఎరబోసుకుని మా అక్క కంటే కుక్కితే చచ్చిపోయే తొక్కలో పేలు ఎక్కువైపోయాయి నీకు.
ఒరే ఒరే, వాళ్ళు సాయం చేస్తా అన్నారా, నేనే వద్దన్నాను. చిన్న పనేగా.
వాళ్ళ అట్టగా వదిలేసామనుకో కంచానికి మంచానికి తప్ప ఎందుకు పనికిరాదు.
ఇప్పుడేదో పెద్ద పనికొస్తున్నట్టు.
ఇదిగో చల్లమ్మ, తాతారావు వాళ్ళు కౌలు డబ్బులు తెచ్చిచ్చారు.
ఈ ఏడాది వర్షాలు సరిగ్గా పడక పంటలు బాగా పండలేదట.
మరే
వర్షాలు సరిగ్గా పడకపోవడం ఏంట్రా, బానే పడ్డాయిగా.
అదే ఇది సరిగ్గా వినిపించు చావలేదు. వర్షాలు ఎక్కువ అయ్యి పంటలు బాగా పండలేదంట.
పంటలు పండకపోతే వాళ్ళు మాత్రం ఎక్కడి నుంచి తెచ్చిస్తారన్నయ్య?
నువ్వు అలా ఊరుకుంటే కుదరదమ్మా. నువ్వు అను, అలా ముక్కులు పిండి మరీ వసూలు చేస్తాను.
వెళ్ళి వాళ్ళను వెనక్కి పిలవమంటారా ఏంటి? నిజం నిలకడ మీద కాకుండా వెంటనే తెలుస్తుంది.
ఈడొకడు.
పోన్లే పాపం, వదిలేయండి. సుభద్ర.
ఏంటొదినా?
ఈ డబ్బులు తీసుకెళ్లి లోపల పెట్టమ్మా.
వదినా, కాఫీ తీసుకురమ్మంటారా?
ఇప్పుడు కాఫీ ఏంటి, వద్దులే.
దొంగలు దొంగలు కలిసి ఊళ్ళు పంచుకుంటుంటే ఇక మంచితనానికి చోటెక్కడ ఉంటుంది? లింగభేదాలు లేకుండా జరుగుతున్న నేరాల్లో కొంతమంది మహిళలు తీసిపోరు. వాళ్ళ సత్తాను చాటుతూనే ఉంటారు. ఇది నేటి వైనం.
ఏంటి ఇలా మాట్లాడుతున్నాడు ఇతను?
ఆ ఏం లేదమ్మా, పొద్దున పేపర్లో వచ్చిందంట, అది మనకు చెప్తున్నాడు.
అమ్మా
ఏంటన్నా ఇది, ఇలా తడిచిపోయావేంటి?
కాలంలోకి దోస్తారమ్మా.
వాడెవడో వీడిని కాలువలో తోసేస్తే అడ్డగడతలో నువ్వేం చేస్తున్నావు?
ఎవరో ఈయన్ని తోయటం కదమ్మా, ఈయన ఒకడు దోస్తాడు, ఆడిని కాపాడదాం నేను దూకాను.
కాకినాడలో పిడుగుపడితే గుడివాడలో ఉన్నాడు గుండె ఆగినట్టు వాడిని ఎవరినో కాళ్ళలో దోసెత్తే నా మేనలు బట్టలు ఎలా తడిసిని?
పాప ఈయనకి ఈతొచ్చు అనుకుని ఈయన కూడా దూకేశారండి మరి.
ఎరా నిజమా?
అవునమ్మా. కొట్టద్దమ్మా, ఇంకెప్పుడు ఎవరిని తోయనమ్మా.
అమ్మా అమ్మా వదిలేండి అమ్మా, పాపం పసివాడు, ఇంకెప్పుడు ఎవరిని తోయడు. బాబు గారు ఇంకెవరిని తోతలేదే.
కొట్టు కొట్టు,
నిన్ను నిన్ను వాయించ
నన్ను కొడతారేంటమ్మా?
నిన్ను పనిలో పెట్టింది వాడు ఇలాంటి పనులు చేయకుండా చూడ్డానికి, చేసిన తర్వాత చెప్పడానికి కాదు.
కొట్టు, నువ్వు కూడా కొట్టు కొట్టు అమ్మా వద్దుమా, కొట్టద్దుమా.
వాణ్ణి కాదు, నిన్ను కొట్టాలి ముందు. ఆయన దూరమైనా నేను బ్రతుకుతున్నదే నీకోసం. నువ్వు కూడా దూరం అయిపోతే నేను బ్రతకలేనురా, బ్రతకలేను.
ఏడవకమ్మా, ఇంకెప్పుడు కాళ్ళలో దూకను. ఈత రాదని తెలిసిపోయింది కదా, ఏడవకు.
వాడి భవిష్యత్తు గురించి ఆలోచిస్తుంటే భయంగా ఉంది. నేనున్నంతకాలం ఏదో విధంగా నెట్టుకొస్తాను, వాడున్నంతకాలం నేను బ్రతికుండలేనుగా.
నువ్వేమనుకోనంటే నాదో మాట.
ఏమిటి
పెళ్లి చేస్తే పిచ్చి కుదురుతుందని మనకో శాస్త్రం ఉంది. అచ్చిబాబుకు పెళ్లి చేయొచ్చు కదా.
మతుండి మాట్లాడుతున్నావా? వాడికి పెళ్ళేమిటి?
తప్పేంటి? మా ఆడపడుచు వాళ్ళ ఊళ్ళో ఒకతనికి మన అచ్చిబాబు కంటే ఎక్కువ పిచ్చి ఉండేదంట. పెళ్లి చేస్తే కాపురం చేసి మామూలు మనిషి ఇద్దరు పిల్లల్ని కూడా కన్నాడంట.
నిజంగానా?
నీతో అబద్ధం ఎందుకు చెప్తాను? పైగా మన అచ్చిబాబేమి పుట్టుకతోనే పిచ్చివాడు కాదుగా. పదేళ్ల వరకు బంగారంలా ఉన్నాడు. పిల్లలతో ఆడుతూ తలకి దెబ్బ తగలటం వల్ల అలా అయ్యాడే కాని పెళ్లి చేస్తే తప్పకుండా మామూలు మనిషి అవుతాడు.
మీ నోటు వాక్కు ఫలించి వాడు మామూలు మనిషి అయితే నాకింకేం అక్కర్లేదు. కానీ చూస్తూ చూస్తూ వాణ్ణి చేసుకోవడానికి ఎవరు ముందుకొస్తారు?
కట్నాలు ఇచ్చుకోలేక కన్నె పిల్లలుగానే మిగిలిపోతున్న పేదింటి అమ్మాయిలు ఎంతో మంది ఉన్నారు. అలాంటి వాళ్ళలో ఒక మంచి అమ్మాయిని చూద్దాం.
వాడి తలరాత మార్చే అమ్మాయి ఎక్కడుందో.
అయ్యో,
నువ్వా?
మగాడిని పెద్ద కబుర్లు చెప్పా, ఆడపిల్ల భయపెడితే హడలిపోతావా?
నన్ను భయపెట్టింది ఆడపిల్ల.
అంటే నేను ఆడపిల్లని కాదా?
ముందా బ్యాగు తీ.
ఏముందా బ్యాగ్లో?
మన భవిష్యత్తు సర్టిఫికెట్స్.
ఓ sorry sorry. అవును, ఉద్యోగం కోసం రాజమండ్రి వెళ్ళావు కదా, ఏమైంది?
నా దురదృష్టం నాకంటే ముందే పరిగెడుతుంది. నేను వెళ్ళేసరికి ఎవరో జాయిన్ అయిపోయారు.
ఇప్పుడేంటి, నీకు అర్జెంట్గా పని కావాలి అంతే కదా?
నువ్విస్తావా?
ఇస్తా. గంట సేపు ఎటూ కదలకుండా నా చేతుల్లో ప్రేమ ఖైదీ వైపు జీతంగా నీకు రెండు ముద్దులు ఇస్తా.
మరి బోనస్లు ప్రమోషన్ల మాట ఏమిటి?
అవి ఉన్నాయి. ఏడాది తర్వాత భర్తగా పర్మనెంట్ చేసి రెండేళ్లలో తండ్రిగా ప్రమోట్ చేస్తా. No retirement.
Thank you. అయితే మీ ఉద్యోగంలో నేను వెంటనే జాయిన్ అయిపోతాను.
ఆకలిస్తే అన్నం పెడతా, అలిసొస్తే ఆయిల్ పెడతా, మూడొస్తే ముద్దులు పెడతా.